ప్రభునందు ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు ఇరవయో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు దేవుడు మిమ్మల్ని నన్ను సజీవముగా ఉంచి తన వాక్యాన్ని ధ్యానించడానికి ఇచ్చిన కృపను బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు మరి సువార్త భాగం మనం చూసినట్లయితే ఇక్కడ లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు వచనాల వరకు మనం చూసినట్లయితే, అందుకు వారు ప్రయాణమైపోవుచుండగా ఆయన యొక్క గ్రామములో ప్రవేశించెను. మార్తాను ఒక స్త్రీ ఆయన్ను తన ఇంట చేర్చుకొనెను. ఆమె ఆమెకు మరియ అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పమనెను. అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే. మరియ ఉత్తమమైన దానిని ఎంచుకొనెను, ఆమె అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. ప్రియులారా, ఇక్కడ యేసు ప్రభు వారు ఒక గ్రామానికి వచ్చారు. ఆ గ్రామంలో వచ్చినప్పుడు మరియ, మార్తా అనేటువంటి ఇద్దరు సహోదరులు, అలాగే వారికి ఒక సహోదరుడు లాజరు, వీరు బెతానియా గ్రామానికి చెందిన వారుగా మనం చూడవచ్చు. ప్రియులారా, మనము దీని గురించి పరిశీలనగా చూసినట్టయితే మరి చనిపోయినటువంటి లాజరును లేపినటువంటి సంఘటన మనం చూసినట్టయితే వారు బెతానియా గ్రామ నివాసులై ఉన్నారు. మరి వారు దేవుని యందు విశ్వాసము కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని ఆజ్ఞలను పాటించుచు దేవునికి ఆతిథ్యం ఇచ్చేటటువంటి కుటుంబంగా వారు ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ సువార్త భాగంలో మనం చెప్పవలసి వచ్చినప్పుడు ఆహ్వానించేది మరియా కాదు, మార్తా. మార్తా మరియలు అక్కా చెల్లెండ్రులు. మార్తా పెద్దది, ఇంటి పనులన్నీ ఆమె చూచుకుంటుంది. మరి చిన్న ఆమె మరియా, వారి యొక్క సహోదరుడు లాజరు. ఆహ్వానించేది ఇక్కడ మరియగా మనం చూడు. ప్రయాణమైపోచుండగా ఆయన యొక్క గ్రామంలో ప్రవేశించను. మార్తా అను ఒక స్త్రీ ఆయన్ను తన ఇంట చేర్చుకొనెను. మార్త ఆహ్వానించింది. ఆహ్వానించి యేసు ప్రభు వారిని అలా కూర్చోబెట్టి యేసు ప్రభు వారికి భోజనము సిద్ధపరచటానికి, యేసు ప్రభు వారిని గౌరవించడానికి అనేకమైనటువంటి మాంసాహారాలు కానీ లేదా తినుబండారాలు కానీ రకరకాలైన పదార్థాలు వండటానికి ఆ పనులలో నిమగ్నమైంది. యేసు ప్రభు వారికి ఆతిథ్యం ఇవ్వటానికి మరియా మార్త తప్పుడు పని ఏం చేయటం లేదండి. ఆహ్వానించినది ప్రభువారిని ఆహ్వానించినది ఆమె. ప్రభువారిని అక్కడ కూర్చోబెట్టింది. కూర్చోబెట్టి ఈ లోక ఆహారం కొరకై ప్రభువారికి పెట్టడానికి, ప్రభువారితోటి వచ్చిన వారికి పెట్టడానికై ఆమె మరి పనులు చేస్తూ ఉంది. మరియ మాత్రము, చెల్లెలు మరియ మాత్రము యేసు ప్రభువారి దగ్గర ఉండి ఆయన మాటలు వింటుంది ప్రియులారా. అందుకనే మార్తొచ్చి, ఏంటి ప్రభువా ఎక్కడ కూర్చోబెట్టుకున్నావు, నీ గురించే కదా నేను తపన పడేది, నిన్ను ఆహ్వానించిన దాన్ని నేనే కదా, నేను అనేకమైనటువంటి పనులు పెట్టుకున్నానే, మరి ఈమె నీ దగ్గర కూర్చుంది ఏ పని లేకుండా అని అన్నప్పుడు దేవుడు చెబుతున్నటువంటి మాట, ఉత్తమమైన దానిని మరియ ఎన్నుకుంది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో అనేక మంది దేవుణ్ణి ఆహ్వానిస్తున్నారు, దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. కానీ దేవుడు మన దగ్గరకు వచ్చేటప్పటికి దేవుణ్ణి వదిలి ఇతర పనుల మీద, అసలు ఆయన ఈ లోకానికి వచ్చింది, ఆయన మన దగ్గరకు వచ్చింది మనకు బోధించటానికి, మనల్ని సన్మార్గములో పెట్టడానికి ప్రియులారా. మరి అటువంటి ప్రభువును మనము మరి మన ఆహ్వానించినా కానీ, మనం ఆహ్వానించినా కానీ ఆయనతో నెరవేర్చవలసినటువంటి కార్యాన్ని వదిలి ఇతర కార్యాల వైపు మనము మొగ్గు చూపుతున్నాం ప్రియులారా. ప్రియులారా, ఈరోజు సంఘాలలో కూడా అనేక మంది చర్చికి వస్తారు, అటు ఇటు తిరుగుతారు, ఇతర పనులలో నిమగ్నమై ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని, మన జీవితాలను మార్చేటటువంటి వాక్యాన్ని ఎవరు కూడా వినరు ప్రియులారా. క్రిస్మస్ పండుగ వచ్చింది, వాక్యానికి సమయం ఇవ్వరు. ఇతర ప్రోగ్రాములకు, భోజనాలకు, ఇతర కల్చరల్ ప్రోగ్రాంలకి, సాంస్కృతిక కార్యక్రమాలకు ఎక్కువ విలువనిస్తూ ఉంటారు. కానీ వాక్యానికి విలువ ఇవ్వరు. వాక్యం ఎవరైనా చెబుతుంటే ఆ రోజే మరి సంఘానికి ఎక్కువ మంది వస్తారు కనుక అక్కడ ఉన్నటువంటి స్థానిక పాస్టర్ గారికి, సేవకుడికి ఉత్సాహంగా ఉండి దేవుని యొక్క వాక్యాన్ని చెబుదామనుకుంటే, ఈయన ఎప్పుడు ఇంతే, రోజు చెప్పే వాక్యమే కదా, ఇతర పనులు ఉన్నాయి కదా, వాటిని జరిపించుకోవచ్చు కదా అనేటువంటి సనుగులు మనలో చాలామందికి ఉంటున్నాయి ప్రియులారా. ఇక్కడ ఆహ్వానించిన మార్త దేవుని యొక్క వాక్యాన్ని విన్నది మరియా. మరియా ఉత్తమమైన దానిని ఎన్నుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అలాగే ఈరోజు మనము మొదటి పట్టణంలో కూడా చూసినట్లయితే, ఆదికాండంలో కూడా చూసినట్లయితే, ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము ఒకటి నుంచి పది వచనాల వరకు చూసినట్లయితే ఇక్కడ దేవునికి అబ్రహాము ఆతిథ్యం ఇవ్వటం మనం చూస్తున్నాం. ఇక్కడ మార్త కూడా దేవునికి ఆతిథ్యం ఇచ్చింది. కానీ దేవునికి ఆతిథ్యం ఇచ్చి రమ్మని ఆహ్వానించింది. ఆహ్వానించి మిగతా పనులలో ఆయన దగ్గర కూర్చుండి, మరి మిగతా పనులలో కూర్చుండి ఆయన చెప్పిన మాటలు వినకుండా మిగతా పనులలో, ఎందుకంటే మన జీవితాలను మార్చేటటువంటి మాటలు, మనం నడిచేటటువంటి మార్గాన్ని బోధించేటటువంటి మాటలు వినకుండా పొట్ట కోసము మన తినవలసిన ఆహార పదార్థాలు తయారు చేసేటటువంటి పనిలో నిమగ్నమై ఉంది తప్ప దేవుని వాక్యాన్ని వినేటటువంటి పనిలో లేదు. పైగా వింటున్నటువంటి మరియను బాధ్యత లేదా అంటుంది ప్రియులారా. మరియ ఉత్తమమైన దానిని మిగతా పనులు ఎలాగున్నా ప్రభువారు నా దగ్గరకు వచ్చారు, ప్రభువారి యొక్క మాటలు వినాలి, అవి నా జీవితాన్ని మార్చేటటువంటి మాటలు, ఆ మాటలు మరలా నేను పొందుకోలేను అనేటువంటి ఉద్దేశమును కలిగి ఆమె ప్రభు చెంత కూర్చుంది ప్రియులారా. ఆమెను నిందిస్తుంది మార్త, కానీ దేవుడు ఉత్తమమైన దానిని మరియ ఎన్నుకుంది అన్నాడు. అబ్రహాం కూడా ఆతిథ్యం ఇచ్చాడు ప్రియులారా. ఏది ఉత్తమము అది నీవు తెలుసుకుని చేయాలని వాక్యము బోధిస్తుంది. మీకా గ్రంథము ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం మనము చూసినట్లయితే, మీకా గ్రంథము ఆరో అధ్యాయం, మనుష్యుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఏది ఉత్తమమో నీకు తెలియజేయబడుతుంది. ఈరోజు ఈ వాక్యము ద్వారా నీకు నాకు దేవునికి ఆతిథ్యం ఇవ్వటము ఉత్తమమని, దేవునికి ఆతిథ్యం ఇవ్వటమే కాదు, దేవుని యొక్క మాటలు వినేవారిగా ఉండటమే ఉత్తమమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. అబ్రహాము కూడా మరి ఆతిథ్యం ఇచ్చాడు దేవునికి. ఇక్కడ మనం చూసినట్లయితే మరియు మమ్రే ఆదికాండం పద్దెనిమిది అధ్యాయం ఒకటి నుంచి, అతడు కన్నులెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుష్యులు అతనికి ఎదుట నిలువబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారం వాకిట నుండి వారిని ఎదుర్కొన్నట్టు పరిగెత్తుకు నేలమట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు, నేను కొంచెం నీళ్లు తెప్పించను, దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి, కొంచెం ఆహారము తెచ్చేదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి, తరువాత మీరు వెళ్ళవచ్చును. వారు నీవు చెప్పినట్లు చేయమనగా అబ్రహాము గుడారములో ఉన్న సారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు వెళ్ళి త్వరపడి మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పెను. మరియు అబ్రహాము పశువుల మందకు పరుగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి పనివానికి అప్పగించిన వాడు దాన్ని త్వరగా సిద్ధపరిచెను. తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్ధము చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారి భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలుచుండెను. ప్రియులారా, ఇక్కడ మార్తవలే అబ్రహాము కూడా దేవుణ్ణి ఆహ్వానించాడు, వచ్చాడు. అబ్రహాము దేవుణ్ణి ఆహ్వానించిన తరువాత తను మార్తవలే ఇతర పనుల్లో నిమగ్నమైలేడు. ఇతర పనులన్నీ కూడా వేరే వారి పనివారికి సారాకు పురమాయించాడు. పురమాయించి దేవుని దగ్గర ఉండి దేవుని యొక్క మాటలు వింటున్నాడు, దేవునితో సంభాషిస్తూ ఉన్నాడు, దేవుని యొక్క మరి ప్రణాళికను తెలుసుకుంటున్నాడు ప్రియులారా. అందును బట్టి అబ్రహాము దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాడు ప్రియులారా. ఆతిథ్యం ఇవ్వటము దేవుణ్ణి మనలోకి ఆహ్వానించటమే కాదండి, దేవుడు మన దగ్గరకు వచ్చిన తర్వాత, దేవుని తెలుసుకున్న తర్వాత ఆ తదుపరి కార్యాచరణ ఏంటనేది మనం తెలుసుకోవాలి. బాప్తిస్మం తీసుకుంటం తీసుకోవడంతో మన పని అయిపోవటం లేదు, లేదా ప్రతి వారము దేవుని సన్నిధికి వెళ్ళటంతో మన పని అయిపోవటం లేదు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని వినాలి ముందుగా, అది ఉత్తమము ప్రియులారా. దేవునికి ఆతిథ్యం ఇవ్వాలి, దేవునికి ఆతిథ్యం ఇవ్వాలి, దేవుని యొక్క సేవలకు ఆతిథ్యం ఇవ్వాలి, వారి యొక్క మాటలను మనం ఇవ్వాలి. అది ఉత్తమము ప్రియులారా. అన్నిటికంటా ఉత్తమమైనది దేవుని యొక్క వాక్యాన్ని వినుట. ఎందుకంటే మనము ద్వితీయోపదేశకాండము ముప్పై మూడో అధ్యాయము మూడో వచనములో మనం చూసినట్లయితే, ఆయన జనములను ప్రేమించును, ఆయన పరిశుద్ధులందరూ నీ వశమనుందురు, వారు నీ పాదముల యొద్ద సాగిలపడుదురు, నీ ఉపదేశమును అంగీకరింతురు. పరిశుద్ధులందరంట దేవునికి వశమయ్యి ఆయన పాదముల యొద్ద సాగిలపడి ఆయన ఉపదేశాన్ని వింటారంట ప్రియులారా.
దేవుని పాదాల వద్ద మనము కూడా సాగిలు పడతాము. కానీ ఆయన ఉపదేశాన్ని అంగీకరించేవారు అందరూ అంగీకరించేవాడు ఉపదేశాన్ని వినేటటువంటి వాడు, ఉపదేశం అంటే మాటలు, దేవుని యొక్క మాటలు వినేటటువంటి వాడు, దేవుని యొక్క మాటను అంగీకరించినటువంటి వాడు మరి దాన్ని పాటిస్తాడు ప్రియులారా. అంటే దేవుణ్ణి మనం ఆహ్వానిస్తున్నాం, దేవుణ్ణి మనం ప్రార్థిస్తున్నాం, దేవుణ్ణి మనం వెతుకుతున్నాం, దేవునిలో మనము నడుస్తున్నాం అనుకుంటున్నాము. కానీ అది పై పైన మాత్రమే ఆహ్వానించి ఇతర పనులను చూచుకున్న మార్తవలే ఉంటున్నాం తప్ప మన దగ్గరకు వచ్చినటువంటి ప్రభు యొక్క మాటలను వినేవారిగాను దానిని ఆచరించేవారిగాను మనము ఉండటం లేదని చెప్తున్నాడు. అయితే పరిశుద్ధులందరూ కూడా ఆయన పాదముల యొద్ద సాగిలపడి ఆయన ఉపదేశాన్ని అంగీకరిస్తారంట ప్రియులారా. పరిశుద్ధులందరూ కూడా మరి ఆయన ఉపదేశాన్ని ఆచరించినటువంటి వారు, ఆచరించేటటువంటి ఉపదేశాన్ని అంగీకరించేటటువంటి వారు పరిశుద్ధులు. ఉపదేశాన్ని వినటటువంటి వారు, వాక్యాన్ని విననటువంటి వారు పాపాత్ములు ప్రియులారా. అందుకని ఏది ఉత్తమమో దానిని మీరు తెలుసుకొనాలి. అందుకనే సామెతల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో అంటాడు, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశమును నా ఉపదేశమును వినువారు ధన్యులు. దేవుని యొక్క ఆలయానికి వచ్చి దేవుని యొక్క ఉపదేశాన్ని వినేటటువంటి వారు ధన్యులు అని చెప్పబడుతుంది ప్రియులారా. అంతేగాని దేవుని సన్నిధికి మనం వెళ్ళినా కానీ, మరి బాప్తీసం పొందినా కానీ, కానుకలు ఇచ్చినా కానీ దేవుని యొక్క ఉపదేశాన్ని విననటువంటి వాడు, అలాగే దేవునికి ఆతిథ్యం ఇచ్చినా కానీ, దేవుని యొక్క సేవకులకు కానుకలు ఇచ్చినా కానీ, దేవుని యొక్క సేవకులను ఇంటికి తీసుకువచ్చి ప్రార్థన చేయించుకున్నా కానీ వారి యొక్క మాటను వినకపోవటం వలన, వారి యొక్క మాటలను నీవు వినేటటువంటి తీరిక నీకు లేకపోతే నీ విస్తారమైన పెట్టుకున్న మార్తవలే ఉంటావు, ఉత్తమమైన దానిని ఎంచుకున్న మరియలా ఉండవు ప్రియులారా. అందుకనే ఉత్తమమైన దానిని ఎంచుకున్నటువంటి మరియవలే నీవు నేను ఉండాలంటే ముందుగా దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. దేవుణ్ణి మన ఇంటిలోనికి ఆహ్వానించాలి, మన హృదయంలోనికి ఆహ్వానించాలి, దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుని యొక్క మాటలను వినాలి. వినినప్పుడే ఉత్తమమైన దానిని మనము ఎన్నుకున్న వారు అవటం. మనం కాయగూరలు కొన్నా ఏ కొన్నా మంచివి ఏ రీతిగా ఎన్నుకుంటామో, ఏరుకుంటామో. అలాగే ఉత్తమమైనది దేవుని యొక్క వాక్యమని తెలుసుకొని ఆ వాక్యాన్ని వినేవారిగా ఉండాలి. అలాగే ఆ వాక్యాన్ని పాటించే వారిగా ఉండాలి. పాటించు వారిగా ఉంటే వారు ధన్యులు అని చెప్పబడుతుంది ప్రియులారా. యోహాను శుభార్త నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము ఆరు నుంచి మనము చూచినట్లయితే, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడని యేసు ప్రభు అని చెప్తున్నట్లుగా ప్రభు ద్వారానే మనము పరలోక రాజ్యాన్ని చేరుకోగలము. ఆ ప్రభువు యేసు ప్రభు వారు మన మధ్య లేడు కదా. ఆ రోజు యేసు ప్రభు వారు మరియ వద్ద కూర్చున్నాడు. మరియను మార్తను మార్త ప్రభువారిని ఆహ్వానించింది. ఆహ్వానించింది కాబట్టి మరియ ప్రభువారి పాదాల వద్ద కూర్చుని దేవుని యొక్క మాటలు వింటుంది. మరి ఈరోజు దేవుడు లేడే, దేవుణ్ణి ఆహ్వానించటానికేనంటే, దేవుణ్ణి ఆహ్వానించాలంటే దేవుని వాక్యము తెలిసినటువంటి సేవకులను మనము ఆహ్వానించాలి. ఆ ఆహ్వానించాలంటే దేవుని యొక్క మాటలను మనము వినాలి. యేసు ప్రభువారు వాక్య రూపములో ఉన్నాడని, వాక్యమై దేవుడై ఉన్నాడని యోహాను శుభవార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనములో చెప్తున్నాడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని చెప్పబడుతుంది. వాక్యమే దేవుడు. ఆ వాక్యాన్ని మనం ఆహ్వానించాలి, ఆ వాక్యాన్ని మనం వినాలి, ఆ వాక్యము ప్రకారం జీవించాలి. అబ్రహాము దీవెనలు పొందడానికి వాక్యమై ఉన్నటువంటి దేవుణ్ణి ఆహ్వానించాడు, దేవునికి ఆతిథ్యం ఇచ్చాడు. అలాగే మరి దేవుని యొక్క మాటలను వింటూ కూర్చున్నాడు వారి దగ్గర, దేవుని దగ్గర. ఆతిథ్యముతో పాటుగా దేవుణ్ణి ఆహ్వానించటంలో పాటుగా దేవుని మాట వినేవారిగా ఉన్నప్పుడే మనము దీవెనలు పొందుకోగలుగుతాం ప్రియులారా. ప్రియులారా, అందుకని వాక్యాన్ని పరిశుద్ధమైనదని, ఆ పరిశుద్ధమైన వాక్యాన్ని ఉత్తమమైనది కనుక దాన్ని మనం పాటించాలని రోమీయులకు రాస్తూ ఏడో అధ్యాయము పన్నెండవ వచనంలో చెప్తున్నాడు పౌలు గారు. కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది, నీతి గలదియు ఉత్తమమైనది అయి ఉన్నది. ఏంటి? ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఉత్తమమై ఉన్నది. అంటే ఆనాడు ఇజ్రాయేలులకు ధర్మశాస్త్రము, ఈనాడు మనకు దేవుని యొక్క వాక్యము, బైబిల్ గ్రంథము.
ఆ బైబిల్ గ్రంథాన్ని చేతబట్టుకుంటే కాదండి, దాన్ని చదవాలి, దాని ప్రకారం నడుచుకోవాలి. అదే దేవుడు వాక్యమే దేవుడై ఉన్నాడు. చదువు లేనటువంటి వారు మరి దేవుని వాక్యమును తెలిసి ఉన్నటువంటి దైవ సేవకులను మనం ఆహ్వానించుకోవాలి. మన సంఘములో మరి మంచి మంచి మీటింగులు పెట్టుకుని మంచి మంచి దైవ సేవకులను మనం ఆహ్వానించుకోవాలి. ఆహ్వానించుకున్న ఆహ్వానించుకుని ఫోటోలకు, పేపర్లకు, ప ప్రకటనలకు పరిమితమైనట్టు వారిగా కాకుండా ఆ ఆహ్వానించుకున్నటువంటి దైవజనుల యొద్ద నుండి వాక్యాన్ని మనము విని దానిని పాటించేవారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. అందుకనే పౌలు అంటాడు, ఆ వాక్యాన్ని ప్రకటించేవారి పాదములు కూడా ఎంతో సుందరములని, ఉత్తమమైనదని రోమీయులకు రాస్తూ రోమీయులకు పదాధ్యాయము పదిహేనవ వచనము, ప్రకటించేవారు పంపబడని ఎడలను ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరమైనవని వ్రాయబడి ఉన్నది. ఈ ఈరోజు మొదటి పఠనము ఆదికాండము పద్దెనిమిది ఒకటి పది వచనాల వరకు చూసినట్టయితే దేవుని యొక్క దేవునికి ఆతిథ్యం ఇచ్చినటువంటి అబ్రహామును, ఆతిథ్యం ఇచ్చి దేవుని యొక్క మాటలు వింటున్నటువంటి అబ్రహామును మనం చూడవచ్చు. అలా విన్నటువంటి అబ్రహాము దీవెనలు పొందినట్లుగా మనము చూడవచ్చు. అలాగే మార్త మరియలు దేవుణ్ణి ఆహ్వానించారు. కానీ మార్త ఆహ్వానించినటువంటి మార్త దేవుని యొక్క మాటలు వినకుండా ఇతర కార్యక్రమాలలో నిమగ్నమై ఉన్నది. ఆతిథ్యం ఇవ్వటం మంచిదే, కానీ ఆయన యొక్క మాటలు వినకుండా వేరే పనులలో నిమగ్నమై ఉండటము తప్పు అని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. దీనికి ఉదాహరణకు మన ఇంటికి ఒకరిని ఆహ్వానించాం, గౌరవప్రదమైనటువంటి వారే, ఒక ఎమ్మెల్యే అవ్వచ్చు, లేదంటే ప్రెసిడెంట్ అవ్వచ్చు, కలెక్టర్ గారు అవ్వచ్చు. వారిని ఆహ్వానించాం. ఆహ్వానించినటువంటి మనము ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత కుర్చీ వేసి కూర్చోబెట్టి ఆయనకు భోజనాలు సిద్ధపరచడానికని మనము అక్కడ ఎవరూ లేకుండా మన పనుల్లో మనం నిమగ్నమై ఉంటే ఆయన ఏమనుకుంటాడండి? మనల్నే ఎవరైనా ఆహ్వానించారు, మనల్ని అక్కడ కూర్చోబెట్టి వారి పనులు వారు చేసుకుంటుంటే ఏమంటాం మనం? అదే మార్త చేసినటువంటి తప్పు.
మరి అబ్రహాం ఆ తప్పు చేయలేదు. ఆహ్వానించాడు, పనులన్నీ పురమాయించాడు, వచ్చాడు. సారాకి అలాగే పనివారికి ఆ పనిని అప్పగించి వచ్చి దేవుని యొద్ద కూర్చుండి దేవుని యొక్క మాటలను వింటూ ఉన్నాడు. అందులో జీవము కలిగినటువంటి మాటలు, సత్యము కలిగినటువంటి మాటలు, దీవెనకరమైనటువంటి మాటలు, ఆశీర్వాదాలు పొందేటటువంటి మాటలను దేవుడు వింటున్నాడు. నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తానన్నటువంటి దీవెనను అబ్రహాము పొందుకున్నాడు దేవుని యొద్ద కూర్చుండి దేవుని మాటలు వింటూ. ప్రియులారా, అలాగే మనము ఆ దేవుణ్ణి మనం ఆహ్వానించడం అంటే వాక్యమే దేవుడని, ఆ దేవుణ్ణి ఆ వాక్యాన్ని మనం ఆహ్వానించుకుని ఆ వాక్యాన్ని మనం వినాలని మనం నేర్చుకున్నాం. అలాగే మరి రెండవ పఠనము కూడా మనం చూసినట్టయితే పౌలు గారు క్రీస్తు సువార్తను ప్రకటించుటకు ఇహలోక శ్రమలు అనుభవించడం సంతోషముగా ఎంచుకొనెను. క్రీస్తును ప్రకటించుట ఉత్తమమని ఆయన అనుకున్నాడు. ప్రియులారా, దేవునికి ఆతిథ్యం ఇవ్వటము ఉత్తమము, దేవుని యొక్క మాటలు వినటము ఉత్తమము, దేవుని యొక్క సువార్త చెప్పటము ఉత్తమమని ఈరోజు మూడు పఠనాల ద్వారా మూడు సువార్త సారీ మూడు మరి మూడు సువార్త పఠనాలు సారీ మూడు పఠనాల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మొదటి పఠనములో అబ్రహాము ఆతిథ్యం ఇవ్వటము, రెండవ పఠనములో పౌలు గారు సువార్తను బోధించటము, మూడవ పఠనములో దేవుని దేవుని యొక్క మాటలు వినేటటువంటి మరియను మనం చూస్తున్నాము. అంటే ఆతిథ్యం ఇవ్వటము, దేవుని యొక్క మాటలు వినటము, దేవుని యొక్క మాటలు చెప్పటము కూడా ఉత్తమమైనది, అన్నిటికంటేనూ ఉత్తమమైనది. అందుకనే పౌలు గారు అన్నిటికంటే దేవుని యొక్క సువార్త ప్రకటించుట ఉత్తమమని, ఇహలోక భోగాలన్నీ అల్పమని ఎంచుకొని ఉత్తమమైన దానిని పౌలు గారు ఎన్నుకొని దేవుని యొక్క సువార్తను ప్రకటించినటువంటి విధానాన్ని మనం చూడవచ్చు ప్రియులారా. మరి కీర్తనలకు నూట పంతొమ్మిది మనము ఒకసారి చూసినట్లయితే, నూట డెబ్భై మూడో వచనాన్ని మనం చూసినట్లయితే, నేను నీ ఉపదేశములను కోరుకున్నాను, నీ చెయ్యి నాకు సహాయమగునుగాకని దావీదు భక్తుడు చెప్తున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క ఉపదేశము ఆయన కోరుకుంటున్నాడట. దేవుని యొక్క వాక్యాన్ని కోరుకుంటున్నాడు. అందుకనే మనము ఆ వాక్యాన్ని వినటం వలనే, వినకుండా మనం చే ఏమి చేయలేం ప్రియులారా. ఆ వినుట వాక్యాన్ని వినటం మూలంగానే మనలో విశ్వాసం కలుగు కలుగుతుందని రోమీయులకు రాస్తూ చెప్తున్నాడు. రోమీయులకు పదవ అధ్యాయము పదిహేడవ వచనంలో, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని చెప్తున్నాడు ప్రియులారా. వినుట వలన విశ్వాసము కలుగుతుందని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ముందుగా మనము వినాలి. వినకపోతే మనకు విశ్వాసం కలగదు ప్రియులారా. వినకపోతే మనకు అర్థమవుతుంది ప్రియులారా. వినకపోతే మనకు దీవెనలు ఉండవు ప్రియులారా. వినకపోతే మనం నడిచేటువంటి మార్గం మనం మనకు తెలియదు ప్రియులారా. అందుకైనా అందుకనే దేవుడు చెప్తున్నాడు లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, అందుకైన దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులని వారితో చెప్పును. దేవుని వాక్యాన్ని ఎవరైతే వింటారో, ఎవరైతే దాని ప్రకారం నడుచుకుంటారో వారే నా తల్లి నా సహోదరులని దేవుడు చెబుతున్నాడు ప్రియులారా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ మూడు పఠనాల ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఏది ఉత్తమము మనకు తెలియపరచబడుతుంది. ఏది ఉత్తమం అంటే దేవుని యొక్క వాక్యాన్ని వినటము ఉత్తమము. ముందుగా దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి దేవుని సేవకులను ఆహ్వానించటము ఉత్తమము. దేవుని యొక్క వాక్యాన్ని వినుట ఉత్తమము. దేవుని యొక్క సువార్త ప్రకటించుట ఉత్తమమని పౌలు చెబుతున్నాడు. ఈ లోక భోగాలన్నిటికంటే, ఈ లోక ఆశల అన్నిటికంటే, ఈ లోకము కంటే దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించటమే ఉత్తమమని, అందు దాని నిమిత్తము శ్రమలు అనుభవించుట సంతోషముగా పౌలు గారు ఎంచుకుంటున్నాడు ప్రియులారా. ఈ రోజు నుంచి మనము దేవుని యొక్క వాక్యానికి వాక్యాన్ని మనకు మనము ఆహ్వానించుకుందాం. ఆ వాక్యము తెలిసిన వారిని ఆహ్వానించుకుందాం. ఆ వాక్యాన్ని విందాం. ఆ వాక్యాన్ని ప్రకటించుదాం. అబ్రహాము వలె దేవునికి ఆతిథ్యం ఇచ్చి దేవుని యొక్క మాటలు విందాం. మరియ వలె దేవుని యొక్క మాటలు విందాం. పౌలు వలె దేవుని యొక్క మాటలను ప్రకటించుదాం. తద్వారా దేవుని యొక్క దీవెనలు పొందుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.